Praise the Lord. బైబిల్లో నోవాహు గురించి చదువుతున్నప్పుడు కొంతమందికి ఒక సందేహం రావచ్చు. అదేంటంటే, ఆ కాలంలో వచ్చిన జలప్రళయం నిజమేనా అని. అది నిజమైతే ఆ జలప్రళయానికి ఏదైనా ఆధారాలు ఉన్నాయా? ఆ జలప్రళయంలో నోవాహు అతని కుటుంబం ప్రయాణించిన ఓడ ఇప్పుడు ఉందా? ఉంటే ఎక్కడ ఉంది? దానికి రుజువులు ఆధారాలు ఏమైనా ఉన్నాయా? నోవహు కాలంలో మనుషుల క్రియలకు ఇప్పటి కాలంలో మనుషుల క్రియలకు ఏమైనా పోలికలు ఉన్నాయా అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ రోజుల్లో జలప్రళయం రావడానికి గల కారణం ఏమిటి? బైబిల్లో వ్రాయబడి ఉన్న దాని ప్రకారం తెలుసుకుని ఆ తర్వాత మన సందేహాలకు సమాధానాలు తెలుసుకుందాం. ఆదికాండము ఆరో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలత్కారంతో నిండియుండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండెరి. నలభై యాభై సంవత్సరాల క్రితం మన ప్రాంతాల్లో ఎక్కడైనా ఒక హత్య జరిగింది అంటే కొన్ని రోజుల పాటు ఆ హత్య గురించే అందరూ ఎక్కువగా మాట్లాడుకునేవారు. అంత తక్కువగా ఉండేది ఆ రోజుల్లో క్రైమ్ రేట్. కానీ ఇప్పుడు టీవీల్లో వార్తల్లో చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా హత్యల గురించి, అనేక రకాల నేరాలు ఘోరాలు గురించి ప్రతిరోజు పదే పదే వినవలసి వస్తుంది. ఒక్కోసారి ఇలాంటి హత్యల గురించి టీవీల్లో మాత్రమే చూసేవాళ్ళం. కానీ అవి ఇప్పుడు మన ఊర్లోనే జరుగుతున్నాయి అని కొందరు అనటం మన చెవులతో మనమే వింటున్నాం, ఒక్కోసారి మనమే అంటున్నాం. అంటే అప్పటికీ ఇప్పటికీ నేరాల ఘోరాల సంఖ్య చాలా పెరిగిపోయిందన్నమాట. ఇప్పుడు ఎక్కడ చూసినా మోసాలు, కొట్లాటలు, హత్యలు, మానభంగాలు, దొంగతనాలు ఇలాంటివి ఎన్నో బాగా పెరిగిపోయాయి. కానీ పెంచి బాగా చదివించి మంచి ఉద్యోగం ఇప్పించి పెళ్లిళ్ళు చేసి తమ ఆస్తులన్నీ తమ పిల్లలకు ఇచ్చేసినా కూడా వృద్ధాప్యంలో తమ తల్లిదండ్రులను పట్టించుకోని పిల్లలను చూస్తున్నాం. వారికి కనీసం భోజనం పెట్టడానికి కూడా ఇష్టపడని కొడుకులను, కోడళ్లను, కూతుర్లను చూస్తున్నాం. ముసలివారు అయిపోయిన తమ తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేర్చే కొడుకులు, కూతుర్లు ఇప్పుడు ఉన్నారు. కొందరైతే ఆస్తి కోసం తల్లిదండ్రులను చంపేసే పిల్లలు ఉన్నారు. అలాగే అమ్మ అనే పేరుకు మాయని మచ్చ తెచ్చే తల్లులు, తండ్రులు కూడా ఇప్పుడు ఉన్నారు. అక్రమ సంబంధాలకు అలవాటై తమ కన్న పిల్లలను తామే చంపుకునే తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ఉన్నారు అనడంలో సందేహం ఏమాత్రం లేదు. ఆస్తుల కోసం ఒకరిని ఒకరు చంపుకునే అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు కూడా ఇప్పుడు ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైన నేరాలతో, ఘోరాలతో ఇప్పుడు సమాజం పూర్తిగా చెడిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజుల్లో పుట్టే పిల్లలు కూడా పెద్దవాళ్లను చూస్తూ వారు కూడా నేర్చుకుని ఇంకా ఎక్కువ పాపాలు చేస్తూ నేరాలకు ఘోరాలకు పాల్పడుతూ ఉన్నారు. ఇలాంటి పాపంతో నిండిపోయిన మనుషులు భవిష్యత్తులో దేశానికి, సమాజానికి ఏదైనా మేలు చేస్తారా? ఇలాంటి చెడ్డ మనుషులు దేశానికి అవసరమా అని ఆలోచిస్తే ఖచ్చితంగా కానే కాదు అని అందరూ చెప్తారు. సరిగ్గా ఆ రోజుల్లో అంటే నోవహు కాలంలో కూడా ప్రజలు ఎంతకంటే ఘోరంగా చెడిపోయి ఒకరిని ఒకరు మోసం చేసుకుంటూ ఒకరిని ఒకరు చంపుకుంటూ బ్రతుకుతున్న రోజులవి. కాబట్టి అలా చెడిపోయిన మనుషుల వల్ల భవిష్యత్తు తరాలకు ప్రమాదమే కాని మంచి జరిగే అవకాశం లేదని దేవుడు చూసి భూలోకంలో ఉన్న మానవులందరినీ వారితో పాటు సమస్త జీవులను కూడా నాశనం చేయాలని అనుకున్నాడు. అలాంటి పాపపు రోజుల్లో నోవహు మాత్రం దేవుని దృష్టికి నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా కనిపించాడు. కాబట్టి నోవహుని అతని కుటుంబాన్ని మాత్రం భూమిపై ఉంచి, అలాగే సమస్త జీవులలో ఒక్కో జతను మాత్రమే భూమిపై ఉంచి మరలా మంచి సమాజాన్ని భూమిపైకి తీసుకురావాలని దేవుడు ఆలోచించాడు. కాబట్టి దేవుడు నోవహుతో, నేను సమస్త మానవులను అన్ని రకాల జీవులను నాశనం చేయాలని అనుకుంటున్నాను. కాబట్టి నీవు ఒక ఓడను చితిసారకపు మ్రానుతో తయారు చేసుకోమని చెప్పాడు. దేవుడు చెప్పినట్లే నోవహు తను ఉన్న ప్రాంతంలోనే ఒక పెద్ద ఓడను తయారు చేయటం మొదలుపెట్టాడు. ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, దేవునిపై నోవహుకు ఎంతో విశ్వాసం ఉంది అని మనం గమనించాలి. ఎందుకంటే నోవహు తన ఉన్న ప్రాంతంలోనే ఒక పెద్ద ఓడను తయారు చేయటం మొదలుపెట్టాడు. ఆ స్థానిక ప్రజలు నోవహు చేస్తున్న పనిని చూస్తూ నవ్వుతూ ఎగతాళి చేయటం మొదలుపెట్టారు. కారణం ఏమిటంటే, అంత పెద్ద ఓడను ఇక్కడ తయారు చేస్తే దాన్ని సముద్రంలోకి ఎలా తీసుకువెళ్తాడో అని వారందరూ ఆలోచిస్తూ నవ్వుతూ ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక పెద్ద ఓడను తయారు చేసేవారు ఆ ఓడను సముద్రం ప్రక్కనే తయారు చేస్తారు. కానీ నోవహు తయారు చేసే ఓడ మాత్రం సముద్రానికి చాలా దూరంగా తయారు చేయబడుతూ ఉంది. నోవహుకు దేవుడంటే చాలా విశ్వాసం, భయం, భక్తి ఉన్నాయి. కాబట్టి దేవుడు చెప్పిన మాటలు నమ్మి అతను ఓడను తయారు చేస్తున్నాడు. కానీ అక్కడి ప్రజలకు దేవుని యందు భయం, భక్తి, విశ్వాసం ఏమీ లేవు. కాబట్టి వారంతా నోవహును చూసి ఎగతాళి చేస్తూ నవ్వుతూ ఉన్నారు. నోవహు స్థానంలో మనమే ఉంటే, చుట్టుప్రక్కల వారు నవ్వుతూ ఎగతాళి చేస్తూ ఉంటే ఆ అవమానంతో ఓడను తయారు చేయగలమా? అలాంటి పరిస్థితుల్లో ఓడను తయారు చేయడం మానేస్తామా? లేదా దేవుడు చెప్పిన మాట వింటామా అనేది మనకు మనం ప్రశ్నించుకోవాలి. ఎందరు ఎగతాళి చేసినా పిచ్చి నోవహు, పిచ్చి నోవహు అని ఏడిపించినా నోవహు మాత్రం ఎంతో కష్టపడి దేవుడు చెప్పిన కొలతలతో దేవుడి చెప్పిన విధంగా ఓడను తయారు చేయడం పూర్తి చేశాడు. జలప్రళయం భూమిపైకి రావడానికి కొన్ని రోజుల ముందు అక్కడ ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. అదేంటంటే, భూమిపై ఉన్న అన్ని రకాల జంతువులలో ఒక ఆడ, ఒక మగ, ఒక్కో జతగా ఆ జంతువులన్నీ కలిసి ఇలా ఓడలోనికి రావడం మొదలుపెట్టాయి. ఈ జంతువులన్నిటినీ అక్కడి ప్రజలు ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు, సంబరపడుతున్నారు. కానీ ఈ జంతువులన్నీ ఈ ఓడలోనికి ఎందుకు వెళ్తున్నాయి? ఇవి ఓడలోనికి రావడానికి గల కారణం ఏమిటి? ఇలా ఓడలోనికి వెళ్ళమని వీటికి ఎవరు చెప్పారు? ఒకవేళ నోవహు చెప్పే మాట నిజమా అంటే ఇప్పుడు భూమి మొత్తం మునిగిపోబోతోందా అని ఒక్కరు కూడా ఆలోచించకపోవడం మనకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది కదా. ఎందుకంటే పులి, మేక, జింక, లేడి, సింహం, ఏనుగు, జిరాఫీ, ఎలుగుబంటి ఇలా ఎన్నో రకాల జంతువులు ఒక జంతువుకు మరో జంతువు ఎటువంటి హాని చేసుకోకుండా ఒక్కసారిగా సాధు జంతువులుగా మారిపోయి నోవహు తయారు చేసిన ఓడలోనికి వాటికవే వాటిని ఎవరో తోలుతున్నట్లుగా నెమ్మదిగా ప్రశాంతంగా ఓడలోనికి వెళ్ళడం చూస్తుంటే ఎవ్వరికైనా చాలా ఆశ్చర్యం, భయం కూడా కలగాలి. కానీ అప్పటి ప్రజలకు అలాంటి సందేహం ఎందుకు రాలేదో, అలాంటి ఆశ్చర్యం ఎందుకు కలగలేదో అని ఆలోచిస్తూ ఉంటే మనకే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. చివరికి ఆ రోజు రానే వచ్చింది. ఆ రోజు మెల్లగా వర్షం మొదలైంది. కాసేపటికే అది కుండపోత వర్షంగా మారింది. మరికొంతసేపటికి అది ప్రచండ వర్షంగా మారిపోయింది. ఆకాశంలోంచి పెద్ద పెద్ద తూములు వదిలేశారా అన్నంతగా చూస్తుండగానే నీళ్ల ప్రవాహం పెరిగిపోతుంది. నెమ్మదిగా ఇళ్ళన్నీ మునిగిపోతున్నాయి. అప్పుడు కొందరిలో కొంత భయం కనిపించింది. గాని ఇది మామూలు వర్షమే అని అనుకున్నారు. కొంతసేపటికి వారి ఇళ్లన్నీ మునిగిపోయాక ఈత వచ్చిన మనుషులు ఈదుకుంటూ వెళ్ళి పెద్ద పెద్ద చెట్లపైకి ఎక్కారు. అప్పటికే అనేక జంతువులు, చాలామంది మనుషులు చనిపోయారు. ఇంకా వర్షం పెరిగిపోతూ ఉంది. జలప్రవాహం కూడా ఇంకా ఇంకా పెరిగిపోతూ ఉంది. బాగా ఈదగలిగిన వాళ్ళు ఎత్తైన కొండలపైకి ఈదుకుంటూ వెళ్లారు. ఓడ మాత్రం ఇంకా పైకి లేవనే లేదు. ఎందుకంటే ఓడ తేలడానికి సరిపోయిన నీళ్లు ఇంకా అక్కడికి రాలేదు. నెమ్మదిగా ఆ ప్రాంతపు కొండలు కూడా పూర్తిగా మెల్లమెల్లగా మునిగిపోసాగాయి. ఇప్పుడు కొందరు మాత్రం తెలివిగా ఆలోచించారు. నెమ్మదిగా నోవహు తయారు చేసిన ఓడ వద్దకు నీళ్లల్లో ఈదుకుంటూ వెళ్ళి ఓడ తలుపు తీయమని నోవహును బ్రతిమలాడారు. కానీ నోవహు ఓడ తలుపు తీయనే లేదు. ఎందుకంటే ఆ ఓడ తలుపులు మూసింది దేవుడైన యెహోవాయే. కాబట్టి ఆ ఓడ తలుపులు ఎవ్వరూ తీయలేరు. ఇంతలో భూమిపై నీటి ప్రవాహం బాగా పెరిగిపోయింది. ఇప్పుడు ఓడ తేలడానికి సరిపోయినన్ని నీళ్లు వచ్చాయి. కాబట్టి నెమ్మదిగా ఓడ పైకి లేచింది. ఇక అక్కడ ఉన్న మనుషులు ఓడలోనికి వెళ్ళలేక, నీటిలోనూ ఈదలేక ఒక్కొక్కరూ చనిపోయారు. ఆ రోజు భూమిపై నీళ్లు ఎంతగా ప్రబలిపోయాయి అంటే భూమిపై ఉన్న పెద్ద పెద్ద పర్వతాలన్నీ మునిగిపోయాయి. పర్వతాలపై పదిహేను మూర్ల ఎత్తు నీళ్లు వచ్చాయి. అంటే పర్వతాలపై ఇరవై మూడు అడుగుల ఎత్తు నీరు నిలిచింది. ఆ రోజు భూమిపై ఉన్న పర్వతాలన్నిటిలో ఎత్తైన ఎవరెస్ట్ పర్వతం కూడా మునిగిపోయింది. అప్పటి పరిస్థితి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈ విధంగా వ్రాయబడింది.
అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయిరి. పొడి నేల మీదనున్న వాటన్నిటిలో నాసికారంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరిగలవన్నీయు చనిపోయెను. ఆ విధంగా భూమిపై ఉన్న సమస్త జీవులు ఆ రోజు మరణించాయి. ఆ రోజు నీళ్లల్లో ఎక్కడ చూసినా మనుషుల, జంతువుల శవాలే కనిపించాయి. అంటే ఆ రోజు భూగోళంపై నీరు ఈ విధంగా ఉందన్నమాట. గుండ్రంగా ఉన్న భూమిపై చుట్టూ ఉన్న పర్వతాలన్నీ మునిగిపోగా పర్వతాలపైన ఇరవై మూడు అడుగుల ఎత్తు నీరు నిలిచి ఆకాశంలో వేలాడుతున్న భూమిపై నీరు ఇంత ఎత్తుగా వచ్చి అప్పుడు భూమి ఈ విధంగా ఉందన్నమాట. ఆ ప్రచండ జలాలపై ఓడ ప్రయాణిస్తూ వెళ్ళి చిట్ట చివరకు అరారాతు పర్వతాలపై నిలిచింది అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది కదా. ఆ అరారాతు పర్వతాలు టర్కీ దేశంలో ఉన్నాయి. ఆ అరారాతు పర్వతాలు ఇవే. వీటిపై కూడా మన దేశంలో హిమాలయ పర్వతాలపైన ఉన్న మంచు వలె మంచు కురుస్తూ ఉంటుంది. ఈ పర్వతాలపైనే నోవహు ఓడ ఆ రోజు నిలిచిపోయింది. ఆ ఓడను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇక్కడ కొండ మీద ఓడ ఆకారంలో కనిపించే భాగమే నోవహు ఓడ. ఇది ప్రస్తుతం శిథిలమైపోయి చుట్టూరా మట్టి పెరిగిపోయి ప్రస్తుతం ఈ విధంగా ఉంది. ఇది నోవహు తయారు చేసిన ఓడే అని శాస్త్రవేత్తలు నిర్ధారణ చేశారు. ఈ కొండపై ఓడ ఆకారంలో కనిపించే ఈ ప్రదేశాన్ని టేపుతో కొలిసినప్పుడు బైబిల్లో వ్రాయబడిన విధంగా దేవుడు చెప్పిన కొలతలకు ఈ ఓడ కొలతలు సరిగ్గా సరిపోయాయి. ఇక్కడ క్రిందికి తవ్వి చూశారు, లోపల చెక్కలు ఈ విధంగా ఉన్నాయి. ఈ ఓడలోని చెక్కలను కార్బన్ డేట్ టెస్టింగ్ చేశారు. ఇంకా అనేక పరిశోధనలు చేశాక ఇది నోవహు ఓడే అని టర్కీ ప్రభుత్వమే అధికారికంగా పేపర్ ప్రకటన ఇచ్చింది, ప్రకటించింది. ఈ ఓడ ఎలా కనుగొన్నారో ఆ పూర్తి వివరాలు తెలియచేస్తూ మన ఛానల్లో ఇంతకు ముందే ఒక వీడియోని పెట్టాను. ఆ వీడియో లింకును కామెంట్ సెక్షన్లో ఇస్తున్నాను. చూడని వారు ఆ వీడియోను కూడా చూసి పూర్తి వివరాలు తెలుసుకోండి. నోవహు ఓడలో దొరికిన కొన్ని వస్తువులను ఇక్కడ ఒక మ్యూజియంలో పెట్టి ఉంచారు. ఆ మ్యూజియం ఇదే. నోవహు ఓడలో దొరికిన వస్తువులను, చెక్కలు, బార్లీ గింజలు, గోధుమ గింజలు వాటన్నిటినీ ఈ మ్యూజియంలో భద్రపరిచి ఉంచారు. అంతేకాదు, ఆ ఓడలో పక్షుల రెట్టలు, జంతువుల పెంటలు కూడా ఉన్నాయి. వాటిని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇక్కడ ఈ ఓడ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. అవి ఏంటంటే, అరారాతు పర్వతాలు అంటే అది ఒక్క పర్వతం కాదు, అనేక పర్వతాల సముదాయం. ఇన్ని పర్వతాలలో ఈ పర్వతం మధ్యలో ఉంది. ఇక్కడికి సరైన దారి కూడా లేదు. కాబట్టి ఈ పర్వతం పైకి ఇంత పెద్ద ఓడను ఎవ్వరూ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టలేరు. అంత పెద్ద ఓడను ఇక్కడ పెట్టి ఇదే నోవహు ఓడ అని చెప్పవలసిన అవసరం కూడా ఎవ్వరికీ లేదు. ఇంత పెద్ద ఓడను ఇక్కడికి తీసుకొని రావడం ఎవ్వరికీ కుదరదు కదా. పోనీ ఈ కొండలపైనే ఈ ఓడను తయారు చేశారు అందామంటే అది కూడా సాధ్యమయ్యే పనే కాదు. ఎందుకంటే ఎంతో పెద్ద పెద్ద చెక్కలను ఈ కొండలపైకి తీసుకుని వచ్చి ఎవ్వరూ నిర్మించలేరు. అది ఈ రోజుల్లోనే సాధ్యం కాదు. ఇక ఆ రోజుల్లో ఎటువంటి రవాణా వాహనాలు లేనప్పుడు ఎలా కుదురుతుంది? ఇక్కడ ఇలాంటి పెద్ద ఓడను నిర్మించినా అది ఎవరికీ ఉపయోగం లేదు. పైగా ఈ ఓడలోని చెక్కలను కార్బన్ డే టెస్ట్ చేసినప్పుడు ఇది నోవహు కాలానికి చెందిన ఓడే అని, ఇది ఇప్పటికి సుమారుగా నాలుగు వేల ఆరు వందల సంవత్సరాల నుండి ఐదు వేల సంవత్సరాల మధ్య కాలం నాటిది అని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. దీనికి సంబంధించిన అన్ని వివరాలను తెలియచేస్తూ నేను ఇంతకు ముందే ఒక వీడియో చేశాను అని చెప్పాను కదా, ఆ వీడియోను చూసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. నేషనల్ జియోగ్రఫిక్ సొసైటీకి చెందిన రాబర్ట్ బల్లార్డ్ అనే వ్యక్తి లోహకాలంలో అంటే ఇప్పటికీ నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం భూమిపైకి పెద్ద జలప్రళయం వచ్చిందని ఆ వరద యొక్క భౌతిక ఆధారాలను కనుగొన్నాడు. అప్పుడు వచ్చిన జలప్రళయం భూమి మొత్తాన్ని ముంచివేసిందని కూడా తెలియజేశాడు. జలప్రళయం భూమిపైకి రాకముందు సముద్రాల్లో ఇంత నీరు ఉండేది కాదని, జలప్రళయం వచ్చిన తర్వాతే సముద్రాలలో అప్పటికన్నా నాలుగు వందల అడుగుల ఎత్తు నీరు పెరిగిపోయిందని అన్నారు. అప్పుడు వచ్చిన జలప్రళయం వల్ల సముద్ర మట్టాలు పెరిగిపోయి తీర ప్రాంతాలు బాగా బయటికి వచ్చేశాయి. అంటే ఆకాశం నుండి కురిసిన నీరు భూమిపైన చాలా వరకు ఆవిరైపోగా మిగిలిన నీరు సముద్రాలలో సర్దుకోబట్టి సముద్రపు పరిమాణాలు పెరిగిపోయాయి. అంటే జలప్రళయం రాకముందు సముద్రాలు ఇంత పెద్దవిగా ఉండేవి కాదు. సృష్టి ప్రారంభంలోనే దేవుడు పైన జలాలను క్రింది జలాలను వేరు చేసినప్పుడు మధ్యలో వచ్చిన విశాలానికి ఆకాశం అని పేరు పెట్టారని, అంటే ఆకాశం పైన కూడా నీళ్లు ఉన్నాయని ఆదికాండంలో ఒకటవ అధ్యాయంలో ఆరు ఏడు ఎనిమిది వచనాలలో చదువుతాం. అంటే బైబిల్ చెప్పినట్లుగా దేవుడు పైన ఉన్న జలాలను ఆ రోజు భూమిపైకి విడిచిపెట్టారని మనకి రుజువైంది కదా. నోవహు జలప్రళయం గురించి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ విధంగా చెప్పారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలలో నోవహు దినములు ఎలాగుండెనో మనిషి కుమారుని రాకడియును అలాగే ఉండును. జలప్రళయమునకు ముందటి దినములలో నోవహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకును వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచు నుండి జలప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పో వరకు ఎరుగక పోయిరి. అలాగుననే మనిషి కుమారుని రాకడ ఉండును. ఇప్పుడు మనం కూడా నోవహు రోజుల్లో ప్రజలు ఎలా ఉన్నారో అలాంటి పరిస్థితుల్లోనే మనం కూడా ఉన్నాం. దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి మనం ఇంతకు ముందు ఎలా జీవించినప్పటికీ కనీసం ఇప్పటి నుండైనా దేవునికి ప్రియమైన వారంగా దేవుని యందు నిజమైన భయభక్తులతో జీవిద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్లో వ్రాయబడినవన్నీ నిజమని తెలియచేస్తూ అనేక సజీవ సాక్ష్యాలు ఇప్పటికీ ఉన్నాయి.
బైబిల్లో వ్రాయబడినవన్నీ నిజమో కాదో తెలుసుకోవడానికి భూగర్భ శాస్త్రవేత్తలు ఇస్రాయేల్ దేశంలో ఇంకా అనేక చోట్ల త్రవ్వకాలు జరుపుతూనే ఉన్నారు, పరిశోధనలు చేస్తూ ఉన్నారు. వాటన్నిటినీ మన ఛానల్లో మీకు చూపిస్తూ వస్తున్నాము. మన ఛానల్లో హోలీల్యాండ్కి సంబంధించిన ఎన్నో వీడియోలు ఇంకా ఉన్నాయి. చూడని వారు ఆ వీడియోలన్నీ చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.